హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈరోజు వీడియో వచ్చి డ్రై ఫ్రూట్స్తో అయితే ఒక ప్రోటీన్ పౌడర్ అయితే తయారు చేసుకున్నానండి. ఇది హోమ్ మేడ్, నేను ఇంట్లోనే తయారు చేసుకున్నా. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. నాకు రీసెంట్గా పీసీఓడి ప్రాబ్లం అయితే వచ్చింది. పీరియడ్స్ అనేవి నెల నెల వచ్చాయి కాదండి. షార్ట్స్లోనే ఒకసారి రీల్ ఒకటి చూశాను. ఈ పౌడర్ వాడటం వల్ల వెయిట్ ఎక్కువ ఉన్నా కానీ పీసీఓడి ప్రాబ్లంకి బాగా పనిచేసిద్దని ఆ రీల్లో చూశానండి. ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుందని నేనే ట్రై చేశానండి. ట్రై చేస్తే రిజల్ట్ అనేది చాలా బాగా పనిచేసింది. నాకు పీరియడ్స్ అనేవి రెండు నెలలకు ఒకసారి అలా వచ్చేవండి. అలాంటిది ఇది ఒక వారం వాడిన తర్వాత రెగ్యులర్ పీరియడ్స్ అయితే వచ్చినాయండి. నాకు పనిచేసింది కాబట్టి మీకు ఉపయోగపడిద్దని అయితే వీడియో తీసైతే పెట్టాను. ఈ పౌడర్ చేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ అన్నీ నేను యాభై యాభై గ్రాములు అయితే తెచ్చుకున్నానండి. బాదం పప్పు యాభై గ్రాములు, జీడిపప్పు యాభై గ్రాములు, వాల్నట్స్ యాభై గ్రాములు, పుచ్చగింజలు యాభై గ్రాములు, సన్ఫ్లవర్ సీడ్స్ ఒక యాభై గ్రాములు, పిస్తా ఒక యాభై గ్రాములు తీసుకున్నాను. అలాగే అవిసె గింజలు, మనం డ్రై ఫ్రూట్స్ షాప్కి వెళ్తే ఇవన్నీ మనకి అక్కడే దొరుకుతాయండి. అవిసె గింజలు కూడా ఒక యాభై గ్రాములు తెచ్చుకున్నాను. అలాగే గుమ్మడి గింజలు, ఇవన్నీ తీసుకొని ఒక ఇరవై ఐదు గ్రాములు తామర గింజలండి. ఇవి ఫుల్ మకాన్ అంటారు కదా, ఇవి కూడా ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకున్నాను. మిగతావన్నీ యాభై యాభై గ్రాములు తీసుకుంటే ఈ మకానా వచ్చి ఇరవై ఐదు గ్రాములు తీసుకున్నానండి. ఈ తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసి పౌడర్ చేసుకుంటే మనకి పౌడర్ అనేది మంచిగా వస్తుందండి. పచ్చివి కాకుండా వీటిని కొద్దిగా ఫ్రై చేసి అయితే తీసుకుందాం. మనకి అన్నీ ఒకసారి వేసి ఫ్రై చేయకుండా నేను ఒక్కొక్కటి ఇలా తీసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ప్రోటీన్ పౌడర్ వల్ల హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయండి. వీటి వల్ల పీసీఓడి ప్రాబ్లమే కాకుండా వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా వెయిట్ లాస్ అవుతారు. పిల్లలు లేకుండా ఉంటారు కదండి, వాళ్ళు కూడా ఈ డ్రింక్ అనేది ట్రై చేస్తే చాలా బాగా పనిచేసిద్దంటండి. పీసీఓడి ప్రాబ్లం ఉంటే ప్రెగ్నెన్సీ అనేది తొందరగా రాదు కదండి. పీసీఓడి ప్రాబ్లం అనే దాన్ని కంట్రోల్ చేసి పిల్లలు లేని వాళ్ళు ఈ డ్రింక్ అనేది ఒకసారి ట్రై చేయండి. అన్నీ ఫ్రై అయ్యేవి ఒక్కొక్కటి వేసి ఫ్రై చేసుకున్నాను. ఇక్కడైతే గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ అయితే వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి డ్రింక్ పాలల్లో కాకపోయినా మనం లడ్డూలాగా కూడా చుట్టి తీసుకోవచ్చండి. పాలల్లో వేసుకున్నామంటే ఇది తొందరగా బాడీలో పనిచేస్తుందండి. నేను పాలతోనే తీసుకుంటున్నాను ఈ పౌడర్ని అయితే. మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చి అనేది లేకుండా. మనకి తెలుస్తుంది ఫ్రై చేసుకునేది. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే వీటిని ఫ్రై చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. P C O D problem నుంచి నాకు పీరియడ్స్ నుంచి అయితే ఈ డ్రింక్ వల్ల కొంచెం రిజల్ట్ అయితే ఉంది కదండి. వెయిట్ లాస్ గురించి కూడా ట్రై చేయాలి. వెయిట్ లాస్ కూడా తగ్గితే ఈ డ్రి ఈ పౌడర్ అనేది మనకి మంచిగా పనిచేస్తున్నట్లు. పీసీఓడి ప్రాబ్లం అయితే నాకు చాలా వరకు క్లియర్ అయిందండి. అందుకు నేను ఇంతకు ముందు వాడాను, మీకు కూడా చూపిద్దామని మళ్ళీ తెచ్చుకొని నట్స్ అనేవి పౌడర్ లాగా చేసి అయితే మీకు చూపిస్తున్నానండి. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళే కాదండి, ఈ పిల్లలకి ఎవరికైనా పట్టించవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ వల్ల మనకి అన్హెల్దీ అయితే కాదు కదండి. నేను తీసుకునేటప్పుడే మా పిల్లలకి మేమంతా పాలల్లో వేసుకుని అయితే ఈ పౌడర్ను వాడుతున్నాం. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని చల్లారనిచ్చి మిక్సీ అయితే పట్టుకుందామండి. మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోకి డైరెక్ట్ తీసుకోలేమనేవాళ్ళు వెండి ఖర్జూరం కూడా మిక్సీ పట్టి వేసుకోవచ్చు. లేదంటే పటికి బెల్లం ఉంటుంది కదండి, అదైనా పౌడర్ లాగా చేసి వేసుకోవచ్చు. లేదు డైరెక్టే తీసుకుంటామంటే అలా డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే మిక్సీ పట్టుకుంటున్నా నేను.
మేము పిల్లలకు కూడా పట్టిస్తున్నామని చెప్పాను కదండి. పిల్లలైతే అలా డైరెక్ట్ తాగలేరని ఎండు ఖర్జూరం అయితే తీసుకున్నాము. ఎండు ఖర్జూరం అనేది నేను ఒక డెబ్బై ఐదు గ్రాముల దాకా తీసుకున్నానండి. తీసుకొని ఇలా మెత్తటి పౌడర్ లాగా అయితే చేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న ప్రోటీన్ పౌడర్లోకి అయితే కలుపుకుందాం. మరీ అంత స్వీట్ ఉండదండి. స్వీట్ కావాలనుకునేవారు పటికి బెల్లం అయితే దొరుకుతుంది కదండి, అది కూడా పౌడర్ లాగా చేసి వేసుకోవచ్చు. ఇలా పౌడర్ లాగా వద్దనుకునేవారు బెల్లం వేసి ఇవి లడ్డూలాగా కూడా చేసుకొని రోజుకొకటి తిన్నా కానీ మనకి హెల్త్కి ఎంతో మంచిదండి. నేను ఖర్జూరం పొడి కూడా కలుపుకున్న తర్వాత ఒక గాజు బౌల్లోకి అయితే ఇలా తీసి స్టోర్ చేసుకున్నాను. స్టోర్ చేసుకొని పాలన్నీ పాలు కాచుకొని ఇది రోజుకు ఒక స్పూన్ వేసి అయితే తీసుకుంటున్నానండి. ఈ పౌడర్ వాడిన తర్వాత చాలా రిజల్ట్స్ అయితే నాకు కనిపించినాయండి. అందుకు మీకు కూడా షేర్ చేస్తున్నాను. మనము హాస్పిటల్కి వెళ్తే వందలు వందలు ఖర్చు పెడతాం కదండి. నాకు ఈ ప్రోటీన్ పౌడర్ చేయడానికి ఐదు వందలు అయితే అయింది. మనం ఒక హాస్పిటల్కి వెళ్తేనే ఓపీ ఫీజే ఐదు వందల దాకా కట్టి డాక్టర్లతో చూపించుకోవాలి. ఇలాంటివి తెలిసినప్పుడు కొన్ని కొన్ని మనం ఇంట్లోనే చేసుకొని మన హెల్త్ని అయితే కాపాడుకుంటే హాస్పిటల్కి వెళ్ళే పని ఉండదు కదండి. నేను మిక్సీ పట్టుకున్న పౌడర్ అనేది ఒక స్పూన్ వేసి కలుపుకొని లాస్ట్లో నేను తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని ఇలా సన్నగా కట్ చేసి అయితే ఇక్కడ గార్నిష్ అయితే చేస్తున్నాము. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.